వీటిని దృష్టిలో పెట్టుకొని నేను ఒక బలమైన మేనిఫెస్టోని ప్రత్యేకంగా ఆక్వా సాగు పట్టుకొస్తాను. ఇది జనసేన పార్టీ ఏ మూలకెళ్ళినా ఏ ప్రభుత్వాలైనా సరే ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే పరిష్కారం చూపించట్లేదు. ఏ మూలకెళ్ళినా నిరుద్యోగం పెరిగిపోయింది. నేను ఆలోచిస్తుంది కూడా చాలా బలమైన ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలంటే ముందు చట్టసభల్లో చాలా బలమైన వాదోపవాదాలు జరగాలి. ఎలాంటి పరిశ్రమలు రావాలి, ఎలాంటి ఉపాధి కల్పించాలంటే ఎలాంటి విద్యా అవకాశాలు కావాలి, వీటన్నిటి మీద కొంచెం బలంగా ఆలోచిస్తా ఉన్నాం. నేను మీ అందరూ నాకు సరదా పడి రాజకీయాల్లోకి రాలేదు నేను. ఎందుకంటే భావితరాలు దెబ్బతినకూడదు. భావితరాల గురించి మాట్లాడే వ్యక్తులు కనుమరుగైపోతా ఉన్నారు. వచ్చే ఎలక్షన్స్ గురించి తప్ప వచ్చే గురించి మాట్లాడే నాయకులు కరిగి కనుమరుగైపోతా ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను ఏదైనా పాలసీ మాట్లాడుతూ ఉంటే ముఖ్యంగా జనసేన డాక్యుమెంట్లో, విజన్ డాక్యుమెంట్లో మేము మహిళలకి, ఆడపడుచులకి కానీ ఎందుకు నేను ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అని చెప్పారంటే, ఆడపడుచులకి ఒక్కళ్ళకే శక్తి ఉంది, వారిని చట్టసభల్లో ఎక్కువ మంది లేరు. నిజంగా ఇంతమంది మగవారు ఉండి ఆడపడుచుల సమస్యలు అర్థం చేసుకోవాలంటే నిన్న పొద్దున్నే, ఈరోజు పొద్దున కొల్లేరు నుంచి బాధితులు వచ్చి నా దగ్గర మాట్లాడతా, కొల్లేరుకి సరైన రహదారులు లేవు, గర్భిణీలతో ఉన్న ఆడపడుచుల్ని తీసుకెళ్లాలంటే దారిలోనే గర్భస్రావం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. సరైన ప్రాథమిక విద్యా కేంద్ర ప్రాథమిక వైద్య కేంద్రాలు లేవు, ఉన్నా కానీ సరైన వస్తువులు లేవని మాట్లాడుతుంటే ఈ సమస్యను అర్థం చేసుకుని చర్చించగలిగే శాసనసభ్యులు లేరు. ఆడవారి పట్ల పరిపూర్ణ అవగాహనతో అర్థం చేసుకునే వ్యక్తులు లేరు. అందుకని జనసేన పార్టీ ఇది రాష్ట్ర పరిధిలో లేకపోయినప్పటికీ, కేంద్రం నిర్ణయించాల్సింది అయినప్పటికీ ఈ మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని మేము చట్టసభలో ప్రవేశపెడతాం. రేపు పొద్దున అధికారంలోకి వస్తే ముఖ్యంగా మా ఆడపడుచులకి అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అలాగే గృహిణులకి, ఎందుకంటే భీమవరంలో మాట్లాడుతున్నప్పుడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఎందుకు చెప్పారంటే, ఒక మన గోదావరి బేసిన్లోనే అమితమైన గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి గుజరాత్కు తరలించుకెళ్ళిపోతా ఉన్నారు. అమెరికాలో కానీ ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రంలోనైనా సరే జాతీయ అవసరాలకి అక్కడ సహజ వనరులను తీసుకెళ్తున్నప్పుడు సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి వారికి ఆ వనరుల్ని స్థానిక ప్రజల అవసరాలకి ఇచ్చే ఇస్తారు. కానీ ఒక మన ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యమే, మనకున్న ముఖ్యమంత్రులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ గ్యాస్ నిక్షేపాలు వెళ్ళిపోతా ఉంటే గుజరాత్ ఒక్కళ్ళు అడిగిన పాపాన పోలేదు. అందుకనే మన గ్యాస్ నిక్షేపాలు మనకి రావాలి, మన వాటా మనకి దక్కాలి. ఆడపడుచులకి బయట వాళ్ళ గ్యాస్ నిక్షేపాలు అడగట్లేదు, మన ప్రాంతానివి, మన రాష్ట్రానివి. అందుకనే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఖచ్చితంగా అమలు చేయగలం అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యమంత్రి గారు రూపాయి బియ్యం అని చెప్తా ఉన్నారు. అలాగే తినడానికి పనికిరాని బియ్యం ఇస్తా ఉన్నారు. అవన్నీ వదిలేసి డిస్టిలరీస్కి పంపిస్తా ఉన్నారు. లేదంటే కేవీ రావు గారి పోర్ట్, కాకినాడ పోర్ట్ నుంచి అవి ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా జనసేన పార్టీ నిర్ణయించుకున్నది రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల వరకు గృహిణుల అకౌంట్స్కి డిపాజిట్ చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే కుటుంబాలను నడపాల్సింది మీరు. మగవారు తాగిచ్చినా కానీ అదే మగవారి అకౌంట్లోకి వస్తే మద్యపానం వీటి మీద వెళ్ళిపోతాయన్న ఒక ఆతురతతోటి, భయంతో ఈ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు మా ఆడపడుచుల అకౌంట్లకి మేము డైరెక్ట్ గా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే జనసేన పార్టీ ఆలోచిస్తుంది కూడా మద్యపాన నిషేధం గురించి కూడా నేను ఆలోచిస్తా ఉన్నాను. సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే దీని మీద ఒక రిఫరెండం జరిపి అది అందరికీ ఆమోద ఆమోదయోగ్యమైతే ఖచ్చితంగా రిఫరెండం జరిపి రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం రిఫరెండం జరిపి ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజలు అత్యధిక శాతం మద్యపాన నిషేధాన్ని కోరుకుంటే ఖచ్చితంగా అమలు చేస్తాం.
ఒకవేళ ఆ రిఫరెండంలో అది ముందుకు తీసుకెళ్ళలేని పక్షంలో డెబ్బై శాతం ఆడపడుచులు, ఉదాహరణకి ఇదే ఏరియాలో మద్యం షాపులు, బెల్ట్ షాపులు వద్దనుకుంటే డెబ్బై అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఆడపడుచులు వచ్చి మాకు ఇక్కడ షాపులు వద్దు, మద్యం షాపులు వద్దంటే అలాంటి మద్యం షాపులు మేము ఖచ్చితంగా ఎత్తేస్తాం. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం ఉపాధి పథకం అని చెప్పి ఒకవైపు డబ్బులు ఇస్తా ఉన్నారు, అదే డబ్బుల్ని బెల్ట్ షాపుల ద్వారా మళ్ళీ ప్రభుత్వాలు తీసేసుకుంటా ఉన్నాయి, కుటుంబాలు ఛిద్రం అయిపోతా ఉన్నాయి. అందుకని మద్యపాన నిషేధాన్ని అంచెలంచెలుగా పెట్టాలా, అది ఆడపడుచులు కోరుకుంటే ఆ ఏరియాలో తీసేయాలా, సంపూర్ణంగా రాష్ట్ర ప్రజలు కోరుకుంటే సంపూర్ణంగా తీసేయాలనేది కూడా మా జనసేన మేనిఫెస్టో ఎజెండాలో ఉంది. కాకపోతే అది రిఫరెండం ద్వారా ఒక ఎగ్జిక్యూటివ్ నిర్ణయం కాకుండా అత్యధిక శాతం ప్రజలు కోరుకుంటే ఖచ్చితంగా మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాం. అందుకని జనసేన పార్టీ చాలా కీలక నిర్ణయాలకి రిఫరెండం జరిపి ప్రజల అభిప్రాయాన్ని ఓటింగ్ చేసి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.